సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే venkatesh ని. కళ్ళతలు కళ్ళతలు
మామ.
మా డాడీ ఉన్నాడు, నువ్వు ఎక్కువ చేయకు.
ఏం పాను ఏమైంది?
వెనకాల మా డాడీ
చూడు, నీ కోసం కళ్ళతలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళతలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది హీరోయిన్ అంతే. అబ్బా, ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారండి పక్కన లేడీస్? ఇంకెవరున్నా ఇంకా?
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్ తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్ కి పెద్దోళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్ లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే.
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
నువ్వు చెప్పకు, ఎక్స్ట్రా లేకు.
వెంకీ మామ ఐశ్వర్య
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
ఓరా కర్రె మామ.
ఓయ్, మా డాడీ ఉన్నాడు, నువ్వు ఎక్కువ చేయకు.
కళ్ళద్దాలు ఏం పాను, ఏమైంది?
వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
ఇదిగో చూడు, నీకోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే.
కలిపేశాడు.
అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ
నువ్వు పక్కన
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది?
సినిమాకి ఎవరు వచ్చినా
ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే,
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
నువ్వు చెప్పకు, ఎక్స్ట్రా లేకు.
వెంకీ మామ ఐశ్వర్య
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
ఓరా కర్రె మామ.
ఓయ్, మా డాడీ ఉన్నాడు, ఎక్కువ చేయకు, వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
కళ్ళద్దాలు. ఏం పాను ఏమైంది? ఇదిగో చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ
నువ్వు పక్కెళ్ళు.
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది?
సినిమాకి ఎవరు వచ్చినా
ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
ఏ
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే,
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
నువ్వు చెప్తాను ఎక్స్ట్రా చేయకు.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని. కళ్ళతలు
ఓయ్, మా డాడీ ఉన్నాడు, నువ్వు ఎక్కువ చేయకు, వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
ఏం పాను ఏమైంది? ఇదిగో చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ
నువ్వు పక్కెళ్ళు.
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది?
సినిమాకి ఎవరు వచ్చినా
ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
ఏ
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే.
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదు.
నువ్వు చెప్తాను ఎక్స్ట్రా లేకు.
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
ఓరా కర్రె మామ.
కళ్ళతలు కళ్ళతలు ఏమి పాను, ఏమైంది?
ఓయ్, మా డాడీ ఉన్నాడు, నువ్వు ఎక్కువ చేయకు. వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే.
కలిపేశాడు.
అబ్బా, ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ
నువ్వు పక్కన
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది?
సినిమాకి ఎవరు వచ్చినా
ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
ఏ
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే,
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
ఓరా కర్రె మామ.
కళ్ళతలు కళ్ళతలు ఏమి పాను, ఏమైంది?
ఓయ్, మా డాడీ ఉన్నాడు, నువ్వు ఎక్కువ చేయకు. వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే.
కలిపేశాడు.
అబ్బా, ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ
నువ్వు పక్కన
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది?
సినిమాకి ఎవరు వచ్చినా
ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా.
ఏ
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే నేను లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే.
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
ఎక్స్ట్రా
వెంకీ మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని. కళ్ళద్దాలు కళ్ళద్దాలు
మామ.
మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు.
ఏం పాను ఏమైంది?
వెనకాల మా డాడీ
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దోళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే నేను లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే.
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకీ మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
మామ.
కళ్ళద్దాలు ఏం పాను ఏమైంది?
మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు. వెనకాల మా డాడీ ఉన్నాయి,
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా.
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దోళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే.
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
ఒరక్కర్రె మామ.
కళ్ళద్దాలు ఏం పాను ఏమైంది?
మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు, వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి,
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దోళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay. And lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే.
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
ఒరక్కర్రె మామ.
కళ్ళద్దాలు ఏం పాను ఏమైంది?
మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు, వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి,
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా.
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
పాటు మొత్తం సాంగ్స్ తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్ కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే,
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే venkatesh ని.
ఒరక్కర్రే మామ.
కళ్ళతలు ఏం పాను ఏమైంది?
మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు, వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్ కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే,
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే venkatesh ని.
ఒరక్కర్రే మామ.
కళ్ళద్దాలు ఏం పాను ఏమైంది?
మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు, వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం.
అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే,
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే వెంకటేష్ని.
ఒరక్కర్రె మామ.
కళ్ళద్దాలు ఏం పాను ఏమైంది చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు, వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి. నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ సినిమాకి ఎవరు వచ్చినా
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది? ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును, అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు కొన్ని లవ్ స్టోరీస్ ముందు ఉంటాయి కాబట్టి అవి చెప్పుకోవడానికి ధైర్యం చాలదు కొంతమందికి. సో ఈ సినిమా చూశాక మీరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అండ్ ఏంటి ఈరోజు శారీ మొత్తం గోదావరి గట్టు మీద సాంగ్ టైప్లో వేసుకున్నారు ఏంటి?
ఐశ్వర్య మీ అక్క చెల్ల.
అంటే మేము లోపల డ్యాన్స్ చేయడానికి వచ్చాను, ఆల్రెడీ వేసాను.
ఓకే.
సో నాకు బాగా నచ్చింది ఆ సాంగ్, సో అందుకే ఆ గెటప్ వేసాను.
సినిమా చూసిందో లేదో
వెంకి మామ ఐశ్వర్య.
నేనే venkatesh, నేనే venkatesh ని.
ఒరక్కర్రే మామ.
ఓయ్, మా డాడీ ఉన్నాను, ఎక్కువ చేయకు.
కళ్ళద్దాలు ఏంది పాను, ఏమైంది?
వెనకాల వెనకాల మా డాడీ ఉన్నాయి.
ఇదిగో చూడు, నీ కోసం కళ్ళద్దాలు కూడా తెచ్చా, పెట్టుకో, వేసుకో, కళ్ళద్దాలు వేసుకో.
నాకెందుకు ఇది?
సరే ఉండు, నేనేస్తా. ఈ సినిమా Sankranthiki Vasthunam సినిమా చూశాక నేనైతే ఇంకా venkatesh అయిపోయా. ఏదో మన భాను అయితే ishwarya rajesh అయిపోయింది, హీరోయిన్ అంతే. అబ్బా, ఈ సినిమాలో ఉన్నది మేమిద్దరం. అంటే ఈ సినిమా చూసిన తర్వాత మేము కూడా రియాలిటీలో అట్లా ఉంటామా అని ఫీల్ అయ్యాం. అంటే అని ఫీల్ అయ్యాం. అంటే ఈ
నువ్వు పక్కెళ్ళు.
మరి గర్ల్ ఫ్రెండ్ ఏది?
సినిమాకి ఎవరు వచ్చినా
ఐశ్వర్య ఉంది, ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఏది పక్కన?
ఇంకా ఎవరు ఉన్నారంటే పక్కన లేడీస్ ఇంకెవరున్నా ఇంకా.
ఏ
కామెడీ అనిపించిందా లేదంటే ఎలా ఉంది సినిమా?
కామెడీతో పాటు మొత్తం సాంగ్స్ తో పాటు మొత్తం ఇరగదీశారు. ఒక స్టోరీ అనేది ఈ సినిమాలో ఉంది. సో యూత్ కి పెద్దవాళ్ళకి దొరకాల్సిన మెసేజ్ ఇందులో ఉంది. సో అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
Okay, and lover and wife ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరి మధ్యలో venkatesh ఉన్నాడు కదా, అసలు ఏంటి ఆ కన్వర్షన్ ఏంటి, ఎలా?
అవును అవును. అంటే ఇది కొత్తగా సినిమా ఉంది కాబట్టి అంటే నేను బయటికి మొత్తం చెప్పను, కానీ వెళ్ళి చూడాలి అందరూ. కానీ చెప్పాల్సింది ఏంటంటే.